Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సంకష్టహర గణపతి పూజ అనేది మేము చేసుకున్నాం. సోమవారం రోజు సంకష్టహర గణపతి వచ్చింది కదా, ఆ రోజున పూజ అనేది చేశానండి. సాయంత్రం పూజ అనేది చాలా విశిష్టమైనది. సంకష్టహర గణపతి పూజ చాలా మంచిదండి. చేసుకోవడం వల్ల మానవులను కష్టాల నుండి దూరం పెట్టేదే ఈ సంకష్టహర గణపతి పూజ. అమావాస్య తర్వాత వచ్చేదాన్ని వరద చతుర్థి అంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అని కూడా అంటారండి. అలా వచ్చిన చతుర్థి చాలా విశేషమైందని పండితులు కూడా చెప్తూ ఉంటారు. అంగారక చతుర్థి రోజున అంటే మంగళవారం రోజున చవితి కనుక వస్తే ఆ రోజు పూజ చేస్తే అలా చేసిన వాళ్ళకి ఏ విధమైన సమస్యలు ఉండవు. కుజదోషం ఉన్నా, నాగదోషం ఉన్నా, ఏ దోషాలున్నా తొలగిపోతాయి ఈ పూజ చేయడం వల్ల. అది సంకష్టహర గణపతి పూజ రోజు మంగళవారం వస్తే చాలా మంచిదండి. ఆ రోజున కంపల్సరీ పూజ చేయలేని వాళ్ళు కూడా ఆ రోజు చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజ విధానం అనేది చాలా సులభం చేసుకోవడం. ఈ వ్రతం ఎక్కువగా పౌర్ణమి తర్వాత 3-4 రోజులకు వస్తుంది కదండి, చవితి వస్తుంది, అప్పుడు ఆచరిస్తారు. మళ్ళీ ప్రదోష వేళ అంటే సాయంత్రం కూడా పూజ అనేది చేసుకుంటారు. ఈ వ్రతం పూజ అనేది సాయంత్రం కనుక చవితి వస్తే ఆ రోజు పూజ చేసుకుంటారండి, చాలా మంచిది. ఒకవేళ ఉదయం వచ్చి సాయంత్రం కనుక చవితి అనేది మనకు తగలకుండా ఉంటే ఆ రోజు పూజ అనేది చెయ్యరు, కంపల్సరీ ఉదయమే చేసుకుంటారు. ఎక్కువ ఈ వ్రతాన్ని సాయంత్రం మాట చేస్తే చాలా మంచిది. ఈ పూజకి చాలామంది ముందుగా ముడుపు కట్టుకుంటారండి. ఎర్రటి గుడ్డలో 3 గుప్పుళ్ళు బియ్యం పోసుకొని 11 రూపాయలు ఎర్రటి గుడ్లోనే కట్టుకోవాలండి. 11 రూపాయలు దక్షిణ పెట్టుకోవాలి. 3 గుప్పుళ్ళు రైస్ అనేది పోసుకోవాలి, బియ్యం పోసుకోవాలి, పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవాలి, ఖర్జూరాలు పెట్టుకోవాలండి. ఎండు ఖర్జూరాలని 2 ఒక్కలు పెట్టుకోవాలి. పెట్టుకుని మన మనసులోని కోరికని స్వామివారికి చెప్పుకోవాలి. 3 కానీ 5 కానీ 11 కానీ 21 సార్లు కానీ ఈ స్వామివారి పూజ చేసుకోవచ్చు. లేదా ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజున కూడా ఈ స్వామివారి పూజ అనేది ఆచరించవచ్చు. ఈ పూజకి చాలామంది ముడుపు కట్టి పూజ చేస్తారు. ఈ స్వామివారి కథలు కూడా ఉంటాయండి. ఆ కథ కూడా చదువుకుని పూజ అనేది ముగించుకుంటారు. స్వామివారి పూజకి ఏవైనా నైవేద్యం పెట్టచ్చు. ముందుగా అయితే స్వామివారికి పానకం, చలివిడి, వడపప్పు అనేది నైవేద్యం కంపల్సరీ పెట్టుకోవాలండి. కుడుములు కూడా పెట్టుకోవాలి. ఈయనకి గరికతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామివారికి పూజకి కంపల్సరీ కలశం అనేది కంపల్సరీ ఉండాలండి. ఎర్రటి పువ్వులు కానీ తెల్లటి పువ్వులతో పూజ అనేది చేసుకోవాలి. నేను 2 ఒత్తులు తీసుకున్నాను. ఒక్కొక్క దాంట్లో 2 దీపాలు తీసుకుని 3 ఒత్తులు వేసుకుని నేను మా వారు కలిసి పూజ అనేది చేసుకున్నామండి. ఏ పూజ అయినా ఇరువురు చేయడానికి నేను ఇష్టపడతాను. సంకష్టహర గణపతి పూజ చేసిన వాళ్ళకి చాలా దుఃఖం కానీ ఏ విధమైన కూడా కలగవండి. అంత మంచిది ఈ పూజ చేసుకోవడం. ఏ విధమైన దుఃఖం మన దరిచేరదు. ఇంట్లో కూడా ఏ విధమైన సంకటాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారి పూజని కంపల్సరీ ఎర్రటి క్లాత్ పరుచుకుని మాత్రమే పూజించుకోవాలి. స్వామివారికి ఎర్రటి పుష్పాలతో పూజ చేసిన అలాగే తెల్లటి పుష్పాలతో పూజ చేసినా చాలా మంచిదండి. ముందు ఆచమనం తీసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత మనం స్వామివారిని కూడా ఆవాహన చెప్పుకోవాలి. ఆసనం సమర్పయామి, ఆజ్యం సమర్పయామి, పుష్పం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. ఇలాగా షోడశోపచార పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలి. సంకల్పం అనేది కంపల్సరీ మనం చెప్పుకోవాలండి. సంకల్పం చెప్పుకుంటేనే ఏ పూజకైనా మంచిది. సంకల్పం చెప్పుకోలేని పూజ కన్నా సంకల్పం చెప్పుకుని పూజించుకుంటే చాలా మంచిదండి. ఏ పూజ అయినా సరే కంపల్సరీ సంకల్పం చెప్పుకోవాలి. ఈ రోజున గరికుంటే చాలా మంచిదండి. గరికున్న వాళ్ళు కంపల్సరీ గరికతో పూజ అనేది చేసుకోండి, మంచిది కూడాను. నేనైతే అష్టోత్తరం అది చదువుకున్నాము, మంత్రపుష్పం ఇవన్నీ కూడా చెప్పుకున్నామండి. కంపల్సరీ స్వామివారిని అష్టోత్తరం వచ్చిన వాళ్ళు అష్టోత్తరం చదువుకోవాలి. కథ ఉంటుందండి, ఆ కథ కూడా చదువుకుంటే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఏదైనా మనకి మనసులో కోరిక ఉంటే ఆ కోరికను ముందుగా చెప్పుకుని పూజించుకోవడం వల్ల ఆ కోరిక కంపల్సరీ నెరవేరుతుందండి. స్వామివారి పూజ అంత మహిమ కలది. ఈ పూజను ఎక్కువ సాయంత్రం మాటలు చేస్తే చాలా మంచిదండి. స్వామివారి పూజ అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి పూజిస్తే ఇంకా మంచిది. అది మన శక్తి కొలది. మనం ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి పూజ చేసుకోండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉపవాసం లేని వాళ్ళు కూడా సాయంత్రం మాటలు స్వామివారిని పూజించుకోవచ్చు, దీపం వెలిగించుకోవచ్చు, వాళ్ళకు వచ్చిన విధంగా పూజ అనేది చేసుకోవచ్చు. స్వామివారి పూజకైతే నేను ఈ విధంగా చేసుకున్నానండి. గరిక ఉన్న వాళ్ళు కంపల్సరీ గరికతో పూజించుకోండి, స్వామివారికి ఎంతో ఇష్టము. స్వామివారిని అయితే ఇలాగా మేము చక్కగా అలంకరించుకుని పూజ అనేది చేసుకున్నామండి. ఈ పూజ అనేది ఆల్రెడీ నేను ఒకసారి పెట్టి ఉన్నాను. ప్రతి నెల కూడా నేను పూజించుకుంటూ ఉంటామండి స్వామివారిని. వీలున్నప్పుడు కంపల్సరీ వీలు కలిగితే కనుక పూజ అనేది నేను మానను, చేసుకుంటూ ఉంటాను. పానకం నైవేద్యంగా పెట్టుకున్నాను. సరివిడి వడపప్పు బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. అరటిపళ్ళు కంపల్సరీ అండి స్వామివారికి ఉండాలి, ఆయనకి ఎంతో ఇష్టం. అరటిపళ్ళు పెట్టుకోవాలి, కొబ్బరికాయ కొట్టుకోవాలి, కుడుములు కూడా తయారు చేసి మనం పెట్టుకోవచ్చు. ఈ కథ చదువుకున్న తర్వాతనే సాయంత్రం మాటలు ఉపవాసం అనేది విరమించుకుని అప్పుడు స్వామివారికి మనం ఏదైతే తింటామో అదే నైవేద్యంగా స్వామివారికి మహానైవేద్యంగా పెట్టి మనం స్వీకరించాలండి. పూజ అయితే ఈ విధంగా చేసుకోవాలి. స్వామివారికి హారతి అది ఇచ్చుకోవాలండి. ఇచ్చుకుని మన మనసులోని కోరికను మనం చెప్పుకోవాలి. చాలామంది అనుకోవచ్చండి, మనకు స్వామివారి పూజ అయితే ఇలా చేసుకోగలుగుతాం, కథ చదవలేం, చదువు రాని వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఏమి సందేహం పడనవసరం లేదు. స్వామివారిని మంత్రాన్ని చదువుకోండి, లేకపోతే ఓం గం గం గణపతి అని కూడా చదువుకోవచ్చు. సంకష్టహర గణపతిని పూజించినంతనే ఎంతో పాపం, మనకు పాపం ఉన్నా అది కూడా పటాపంచలు అయిపోతుంది. మనకు సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారి మహిమ చాలా ఇదండి. ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే ఒక్కసారి స్వామివారి పూజ చేసుకోండి. మీకు వచ్చిన విధంగా ఆ మహిమ ఏంటో మీకే అర్థమవుతుంది. ప్రతిసారి మీకు పూజ చేయాలనే కోరిక కూడా, తలంపు కూడా కలుగుతుంది. మనకు వచ్చిన విధంగా మనకు ఉన్నంతలోనే స్వామివారిని పూజించుకోవచ్చు. పానకం బెల్లం ముక్క పెట్టి ఆ స్వామిని వేడుకున్నా సరిపోతుందండి. అంత మంచిది ఈ పూజ అనేది. ఎక్కువగా ఈ పూజ మన ఇంట్లో ఎక్కువగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా, ఎక్కువగా రుణ బాధలు ఉన్నా, అలాంటి వాళ్ళు రోగ పీడితులున్నా ఈ పూజ చేసుకోవడం వల్ల అవన్నీ కూడా మనకి తొలగిపోతాయండి. ఈ పూజలో ఉన్న మహిమ అలాంటిది. చాలామంది వివాహం కాని వాళ్ళు కూడా ఈ పూజ చేయడం వల్ల తొందరగా వివాహం జరుగుతుంది. స్వామివారిని అయితే ఇలా అలంకరించుకున్నాను. ఇలా అలంకరణ అనేది చేసుకుని మనం పూజ అనేది చేసుకోవచ్చు. మనకు వచ్చిన విధంగా స్వామివారిని అలంకరణ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ తీసి మీ ముందుకి రాగలుగుతాను. ఇప్పుడు వరకు మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.